ఉదయం చాలా మంది వచ్చి చెప్పారు, హరే కృష్ణ ప్రభు ఆడ డబ్బులు ఇచ్చినాక షాప్ కాడ. లేదు, అది ISKCON కాదు. చాలా బాధపడుతున్నారు. ISKCON అనుకుని మేము ఇచ్చాము స్వామి. ప్రోగ్రామ్ చేస్తాం కదా, మీరు అంత పెద్ద ప్రోగ్రామ్ చేస్తున్నారు. హరే కృష్ణ అండి. విలేకరులందరికీ కూడా నమస్కారాలు. ఇక్కడ వచ్చినందుకు అందరికి కూడా చాలా ధన్యవాదాలు. ఈరోజు చాలా మంది భక్తులు వచ్చారు గుడికి, సంతోషం. అయితే ఇక్కడ చిన్న లోపం అంటే ఇది అంత ఈ సంస్థ పేరు మన కాడ ఈరోజు చాలా మంది జనాలు వచ్చారు. International Society for Krishna Consciousness అని ఉంది. అంటే ఇక్కడ ISKCON అని ఉంది కదా, ఇది గుర్తించాలన్నమాట. International Society for Krishna Consciousness అనేది ముఖ్యం. అంతర్జాతీయ శ్రీకృష్ణ చైతన్య సంఘం అంటారు ఈ ISKCON అంటే. ఇది గుర్తించండి. ISKM అని ఒకటి పెట్టారు బయట, అది ISKCON కాదు. ISKCON అంటే ISKCON అని ఉండేది మాత్రమే ISKCON. ఈ సంస్థను గుర్తించి అందరూ ప్రజలు మోసపోకుండా ISKCON అనేది ఒకటే ఉంది ప్రొద్దుటూరులో, బ్రాంచ్ నెహ్రూ రోడ్లో ఒకటి ఉంది ISKCON branch, అంతే. ఇక్కడ తప్ప ISKCON అనే పేరు మీద ఎక్కడ కూడా వేరే బ్రాంచ్లు కూడా ఏమీ లేవు. దయచేసి ఇది గమనించి అందరూ, 3 టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన ఇది ఒకటే ఉంది ISKCON. ఇది గమనించి అందరు కూడా ఇక్కడికి వచ్చేసి ప్రసాదం తీసుకొని వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి. అలాగే చాలా మంది ISKCON అనే పేరు మీద బయట డబ్బులు వసూలు చేశారని చెప్తారు. చెప్పేటప్పుడు ISKCON అంటున్నారు. ISKM అనేది ఒకటి ఉంది, ISKM అనే పేరు మీద పెడుతున్నా, కానీ ISKCON అనేసి మేము ఇచ్చామని ప్రజలు డబ్బులు ఇచ్చామని కూడా అంటున్నారు. కానీ ISKCON అనేది ఎప్పుడు కూడా డబ్బులు అడగదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. చాలా మంది ప్రతి ఒక్కరికి కూడా మా విజ్ఞప్తి, శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ ఒక్కసారి మాత్రమే ISKCON అనేది డొనేట్ కలెక్ట్ చేస్తుంది. అది కూడా ప్రజలు వాళ్ళ కష్టార్జితము భగవంతుని సేవలో ఉపయోగపడాలనే ఉద్దేశంతో సంవత్సరానికి ఒకసారి మాత్రమే. మిగతా అప్పుడు ఏదైనా సేవలు ఉంటే కనుక గ్రూప్లలో పెడతారు, స్వచ్ఛందంగా చేసే వాళ్ళు చేయొచ్చు, అంతే తప్ప ఎవరిని డొనేషన్ అడగదు ISKCON అనేది. అదొకటి గుర్తు పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి. హరే కృష్ణ.